తెలుగు రాష్ట్రాలలో మెంత తుఫాను, మోంత తుఫాను చేయబట్టి ఆ తుఫాన్ చేయబట్టి ఎటు పోకుండా ఇంట్లోనే కూర్చొని ఉన్నాం. ఈ ఇంట్లోనే కూర్చొని ఉన్నాం కదా, ఇక ఏ పని చేద్దామని చెప్పి తెలియక ఎటు చేసి మనది ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ ఉంది అని చెప్పని అనుకుంటే ఆ మ్యాచ్ అయినా చూద్దామని అనుకుంటే ఆ మ్యాచ్ కూడా చూసేటట్టు చేయలేదు వరుణ్. ఏందా వరుణ్, ఇది కరెక్టేనా, పద్ధతేనా అనేది? ఇక్కడ వర్షం పడిపిత్తి, అక్కడ వర్షం పడిపిత్తి, ఉన్న మ్యాచ్ ఆగిపిత్తి, ఐదు ఓవర్లకు ఒకసారి పడిపిత్తి, ఇక మ్యాచ్ స్టార్ట్ అయిద్దో కాదో అని చెప్పని అనుకుంటే అటు ఇటు చేసి మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ అయింది. అబ్బా మ్యాచ్ స్టార్ట్ అయింది, మళ్ళీ నడుస్తుంది మొత్తం అని చెప్పి అనుకునే లోపు తొమ్మిది ఓవర్లకు మళ్ళీ మ్యాచ్ ఆగిపోయింది. ఇట్లా చేస్తే మా ఇంట్లో కూర్చున్న వాళ్ళ పరిస్థితి ఏందని పద్ధతేనా ఇది? సరే అట్లా కూడా కాదు, మనోళ్ళు మంచిగా ఆడారు, అద్భుతంగా ఆడుతున్నారు అని చెప్పని అనుకుంటే అక్కడికి ఆగిపిచ్చి మనం మ్యాచ్ ఎటు రిజల్ట్ లేకుండా మ్యాచ్ నో రిజల్ట్ అని చెప్పి పడిపిస్తుంది. సరే ఇక ఏదన్నా ఒకటి చేసుకున్నావు కానీ ఇప్పుడు సెకండ్ మ్యాచ్ అయినా జర అయ్యేటట్టు చూడు అని చెప్పి క్రికెట్ ఫ్యాన్స్ అయితే అనుకుంటా ఉన్నారు. ప్రీమియం బౌలర్స్ని చెప్పడం మర్చిపోయినా, ప్రీమియం బౌలర్స్ని కూడా వేసేసారు ఈరోజు. So hope good, second match అయినా అయ్యేటట్టు చూద్దాం. సెకండ్ మ్యాచ్ అయినా T twenty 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 overs ఆడి కంప్లీట్గా మ్యాచ్ ఇండియానే గెలుస్తుంది అని చెప్పి కోరుకుందాం.